హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. నేనైతే త్రీ డేస్ నుంచి హౌస్ డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నాను. అస్సలు ఖాళీ లేదండి, వర్క్ అయితే చాలా ఎక్కువగా ఉంది. త్రీ డేస్ నుంచి నిజంగా చెప్తున్నా, అసలు పూజ దగ్గరికి కూడా వెళ్ళలేదండి. ఇంట్లో పని సరిపోతుంది, నైట్ అయిపోయేసరికి అలసిపోయేది, పడుకునేది. ఇంకా ఈరోజు ఫస్ట్ శుక్రవారం, ఈసారి శ్రావణ మాసం అనేది శుక్రవారంతోనే స్టార్ట్ అయింది కదండి. అందుకని చెప్పి ఇంకా ఈరోజైనా పూజ చేసుకుందామని చెప్పి ఫోర్కే లేసా అండి. ఈ మధ్య అయితే ఇంకా హౌస్ మొత్తం బెడ్రూమ్స్ దగ్గర నుంచి హాలు, కిచెను అన్నీ మొత్తం డీప్ క్లీనింగ్ చేశానండి. రోజు ఒకటి, ఒకరోజు ఒక బెడ్రూమ్, ఇంకో రోజు ఇంకో బెడ్రూమ్, ఒకరోజు హాలు, అలా దాంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి నీట్గా కడగడం, తుడవడం, మళ్ళీ పేపర్లు మార్చడం, మళ్ళీ సర్దడం, మళ్ళీ ఇంట్లో వర్క్ ఉంటుంది కదండి, ఇదే సరిపోయింది. ఈ త్రీ డేస్ నుంచి డోర్ కర్టన్స్ దగ్గర నుంచి బెడ్షీట్ల దగ్గర నుంచి ఇంకా అన్నీ నీట్గా క్లీన్ చేశానండి. ఇంకా ఫ్రైడేకి అయితే ఫినిష్ అయిపోయింది క్లీనింగ్ వర్క్ మొత్తం. ఇంకా ఈరోజు పూజ చేసుకుందామని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేసి, లేగానే ఫస్ట్ అయితే మ్యాట్లు తడిపి పెట్టాను. మ్యాట్లు తడిపి పెట్టేసి బాత్రూమ్లకి అయితే యాసిడ్ వేసానండి. అంటే త్రీ డేస్ నుంచి నిజంగా నేను అసలు అయితే బాత్రూమ్ల జోలికే వెళ్ళలేదండి, ఈ పని ఎక్కువగా ఉంది. అందుకని చెప్పి ఈరోజు అయితే లేగానే ఫస్ట్ యాసిడ్ వేసేసి మ్యాట్లు తడిపి పెట్టేసి నీట్గా ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత బయట కూడా వచ్చి నీట్గా ఊడ్చేసి మాప్ పెట్టుకొని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చి ఫస్ట్ అయితే బాత్రూమ్లు క్లీన్ చేశాను. అంటే ముందే యాసిడ్ వేసి పెడితే కొంచెం మురికది వదులుతుందని చెప్పి మండే నుంచి స్టార్ట్ చేశానండి హౌస్ డీప్ క్లీనింగ్ చేయడం. మండే మాత్రమే ముగ్గు పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గు కూడా వేయలేదండి. అసలు లేయడం లేయడమే ఫస్ట్ క్లీనింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేదాన్ని. మళ్ళీ డే టైం కూడా వర్క్ ఎక్కువగా ఉంటుందని చెప్పి బాత్రూమ్లో అయితే చూశారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, మురికంతా వదిలి ఈరోజు అయితే నీట్గా కనిపిస్తున్నాయండి. ఇంకా ఆ తర్వాత అయితే మ్యాట్లు కూడా వాష్ చేసి ఇంకా వెంటనే ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసుకున్నానండి. త్రీ డేస్ నుంచి మాప్ కూడా పెట్టలేదు కదా, చాలా మురికిగా ఉందండి అసలు. ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క బకెట్ వాటర్ పట్టుకుని అయితే ఈరోజు ఇల్లు అయితే నీట్గా తుడుచుకుంటూ వచ్చాను. ఇంకా తర్వాత అయితే స్నానం చేసి వచ్చా అండి. స్నానం చేసి రాగానే ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసుకున్నాను. నాకు బాగా ఇష్టం అండి కాళ్ళకి పసుపు రాసుకోవడం. ఫ్రైడే అట్లయితే కుంకుమే పెట్టుకుంటా అండి. కుంకుమ పెట్టుకోవడం, గాజులు, పూలు అంటే ఇంకా చాలా ఇష్టం అన్నమాట. గోరింటాకు గోరింటాకు అన్నా కూడా ఇంకా చాలా ఇష్టం అండి. గోరింటాకు దొరక్కపోతే ఎప్పుడు కోన్ తెచ్చి కూడా పెట్టుకుంటూనే ఉంటాను. చూసారు కదా కాళ్ళకి పసుపు రాయగానే ఎంత అందంగా ఉన్నాయో. నా కాళ్ళు అయితే ఎందుకో చాలా పల్చగా ఉంటాయండి.
ఇంకా ఆ తర్వాత అయితే ఆవు పిడకతో కొంచెం సాంబ్రాణి వేసి ఇల్లంతా అయితే ధూపం వేసుకున్నానండి. అబ్బా, ఈరోజైతే నిజంగా ఎంత హాయిగా ఉందోనండి అసలు. ఇంకా త్రీ డేస్ నుంచి ఓపిక లేకే ఊరుకున్నాను. ఇల్లు మొత్తం నీట్గా ధూపం వేసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే నా పూజను అయితే స్టార్ట్ చేశానండి. బాబు స్కూల్కి వెళ్ళే లోపలే ఇవన్నీ అయిపోవాలి, మళ్ళీ తనకి టైం అవుతుంది కదండి. అందుకని చెప్పి ఇంకైతే స్టవ్ కూడా పసుపు రాసి కుంకుమ పెట్టి రోలుకి, అలాగే గుమ్మాలకు కూడా పసుపు రాసి కుంకుమ పెట్టగానే ఇంకా లక్ష్మీ కళ వచ్చేసినట్టు అనిపించిందండి నాకైతే. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పూజనైతే స్టార్ట్ చేస్తానండి. ఇక ఇక్కడేమో అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు అయితే లెమన్ రైస్ చేసానండి. ఇంకెక్కువ టైం లేదనుకున్నప్పుడు ఇలా త్వరగా అయిపోయే ప్రసాదాలనే మోస్ట్లీ ట్రై చేస్తూ ఉంటాను. అన్నం రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి ఉంచా అండి. రైస్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి సరిపడినంత వాటర్ వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే రైస్ని ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా. ఇంకా ఆ తర్వాత అయితే తాలింపు వేసేసుకొని లెమన్ పిండుకొని రైస్ని కలిపేసుకోవడమేనండి. తాలింపు తెలుసు కదండి అందరికీ. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, కొంచెం కరివేపాకు, ఇంగువ, దాంట్లో లెమన్ పిండేసి రైస్ని కలిపేసుకున్నామంటే లెమన్ రైస్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఈరోజు పూజా మందిరంలో కాకుండా హాల్లో ఉంటారండి లక్ష్మీదేవి అమ్మవారు. అక్కడైతే ఫస్ట్ శుక్రవారం కదా అని చెప్పి అక్కడ పూజ చేశాను. చూశారు కదా, కామాక్షి దీపం ఐదు ఒత్తులతో దీపం పెట్టండి. అలాగే పాలు, అమ్మవారికి తాంబూలం సమర్పించాను. ఇంకా లెమన్ రైస్ చేశాను కదండి, అదే నైవేద్యంగా పెట్టి పూజను అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా అదే లెమన్ రైస్ని కూడా టిఫిన్గా తినేసి బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా నేనైతే ఫస్ట్ శుక్రవారం కదా అమ్మవారి గుడికి వెళ్ళేసి వద్దాం అని చెప్పి గుడికి వెళ్ళి వస్తూ వస్తూ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చా అండి. చెప్పా కదా, హౌస్ డీప్ క్లీనింగ్ పెట్టుకున్న తర్వాత అసలు ఇంట్లో ఇడ్లీ పిండ్లు కానీ దోశ పిండి కానీ కూరగాయలు కానీ అసలు ఏమీ లేవండి. ఇదే సరిపోతుంది. ఈ పని చేసేలోపే అలసిపోతున్నాం. ఇంక ఈరోజైతే మార్కెట్కి వెళ్ళి అన్ని కూరగాయలన్నీ తీసుకొని వచ్చా అండి. కూరగాయలు అయితే కాస్ట్ ఎక్కువే ఉంది, పైగా వర్షాలకు ఏమో అండి అంత మంచిగా లేవు. అయినా సరే ఇంకా తప్పదు కదండి, తెచ్చుకోవాల్సిందే, తినాల్సిందే. ఇక్కడైతే నేను క్యాప్సికమ్, మునక్కాయ, టమోటా కర్రీని అయితే చేస్తున్నానండి. అంటే కర్రీ చేసేటప్పుడు పచ్చిమిర్చి వేస్తాం కదండి, దాని బదులు నేనైతే క్యాప్సికమ్ వాడాను అంతే. క్యాప్సికమ్ కూడా హెల్త్కి మంచిది కదా అని చెప్పి.
ఇంకంతే అండి, మునక్కాయ టమోటా కర్రీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇంక ఇక్కడైతే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, ఎగ్గు తింటారా అని చెప్పి ఎవరైనా అనుకోవచ్చండి. నేను తినను, కానీ మా బాబు మా వారైతే తింటారు. తినే వాళ్ళని వద్దనకూడదు కదండి, అందుకని చెప్పి ఎగ్ ఫ్రై అయితే చేశాను. నేను ఇలా మీతో మాట్లాడుతూ ఉన్నానా, మా వారు వాకింగ్కి వెళ్ళాలని చెప్పి వాటర్ బాటిల్కి వాటర్ పట్టని చెప్తున్నారు. అది కూడా చేసుకోరండోయ్ మా వారు. అందుకే నాకు పని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా అంతేనండి. నేనైతే ఇంకా వాటర్ బాటిల్కి వాటర్ అయి పెట్టేసి అరటి పండ్లు తీసుకురమ్మని బ్యాగ్ ఇచ్చి మళ్ళీ వచ్చి మీతో అయితే మాట్లాడుతున్నా అండి. ఇంకా వంట పని అయిపోయాక ఇక్కడైతే వెంటనే ఇంకా నేను చేసే పని మీకు తెలుసు కదండి, స్టవ్ క్లీన్ చేయడం, సామాన్లు కూడా కడిగేసుకోవడం. ఇలా ఎప్పటి పని అప్పుడు నీట్గా చేసుకోవడం నాకైతే బాగా అలవాటండి. దాన్ని అలాగే పెండింగ్ పెట్టేసి మళ్ళీ చేసుకుందాము, కొంచెం రెస్ట్ తీసుకుందాము అలా ఏం ఉండదండి. ఒకవేళ వెళ్ళి పడుకున్నా సరే నాకైతే మనసంతా ఆ పని మీదే ఉంటుంది. పడుకున్నా నిద్ర పట్టదు, అయ్యో పని అవ్వలేదు పని అవ్వలేదు పడుకున్నానే అని చెప్పి. పని మొత్తం పూర్తయ్యాక వచ్చి ప్రశాంతంగా పడుకున్నా అంటే కొంచెంసేపు హాయిగా నిద్రపోతానండి. నాకైతే ఒక పూట తిండి లేకపోయినా ఉంటానేమో కానీ నిద్ర అయితే పోవాలండి. అంటే ఎక్కువ నిద్రపోవడానికి కూడా ఎక్కువ టైం ఉండదండి. ఎప్పుడు వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, పగలేమో పని సరిపోతూ ఉంటుంది. అంత పని ఏముంటుంది అనుకోవద్దు. ఇంట్లో వర్క్ కాకుండా బయటకు వెళ్ళి అన్నీ తెచ్చుకునేదే నాకు పెద్ద పని అండి. అన్నీ నడుచుకుంటూనే వెళ్ళి తెచ్చుకోవాలి. పైగా నేను ఎంత బరువు అయితే మొయ్యగలనో అంత వెయిట్లోనే తెచ్చుకోవాలండి. అందుకని చెప్పి మోస్ట్లీ టూ డేస్కి ఒకసారైనా వెజిటేబుల్స్ అని చెప్పి ఏదో ఒక పని మీద వెళ్తూనే ఉంటాను. ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చామంటే తెలుసు కదండి, టైం త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే చూసారు కదా, సామాన్లన్నీ కడిగేశాను, కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేశాను. ఇంకొకసారి ఇల్లు చూపిస్తాను చూడండి. కూరగాయలన్నీ సర్దేసుకున్న తర్వాత ఎప్పుడో మార్నింగ్ ఊడ్చి మా పెట్టా కదండి, ఇంకా ఆ తర్వాత టైం లేదు అసలు ఏం చేద్దామన్నా కూడా. ఇప్పుడైతే వెజిటబుల్స్ అన్నీ నీట్గా సర్ది పెట్టుకున్నా అండి. ఆకుకూర కూడా నేను ఎప్పటికప్పుడు ఒలిచి పెట్టేస్తాను. అట్లే ఆ కట్ట ఫ్రిడ్జ్లో పెట్టకుండా పై పైన అయినా సరే ఒలిచి పెట్టేస్తా అండి, మళ్ళీ తర్వాత నీట్గా చూసుకుందాం అని చెప్పి. ఇట్లా ఒక బాక్స్ వస్తుంది కదండి ఫ్రిడ్జ్ కింద, దాంట్లో అయితే ఆనియను, తెల్లగడ్డలు, బంగాళదుంపలు అయితే వేసి పెడతాను. ఈరోజైతే ఇంకా ఇడ్లీకి దోశ కూడా వేసా అండి. ఈ మధ్య పిండి కూడా లేదు. మొన్న ఒక రోజైతే ఒక ప్యాకెట్ దోశ పిండి అయితే తెప్పించాను. ఎందుకో పుల్లగా ఉందండి. మరి ఇంకేం చేస్తాం, వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు తప్పదు కదా. అందుకని చెప్పి ఈరోజైతే ఇడ్లీకి దోశ కూడా వేసా అండి. ఈ బాక్స్లో అయితే కొత్తిమీర నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. ఒక టిష్యూ పేపర్ కనుక వేసి పెట్టామంటే బాక్సులో ఇంకెన్ని రోజులున్నా అట్లే ఫ్రెష్గా ఉంటుందండి. కొత్తిమీర కానీ ఏ ఆకుకూర అయినా సరే.
చూసారు కదా, ఫ్రిడ్జ్ను కూడా ఒకసారి అంత నీట్గా తుడిచేసి ఆ తర్వాత అయితే కూరగాయలు సర్ది పెట్టాయండి. అప్పుడు అది కూడా ఒక పని అయిపోయినట్టు ఉంటుందని. ఇంక ఇక్కడైతే వస్తూ చెనక్కాయలు అయితే తీసుకొచ్చాండి. నిజంగా చాలా బాగున్నాయి, నాటుకాయలాగుంది, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇట్లా పచ్చి తింటుంటేనే సరే ఒకరోజు ఉడకబెడదాం కదా అని చెప్పి తీసుకొచ్చానండి. ఇక ఇక్కడైతే ఇంకా బెడ్షీట్లన్నీ ఈరోజే వేసాయండి. పైగా ఎందుకో నేను క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్షం పడడం లేదు, కానీ మబ్బుగానే ఉందండి. అసలు అంత ఎండ ఏం రాలేదు. అయినా సరే ఇంకా అట్లే బెడ్షీట్లన్నీ వాష్ చేసి డోర్ కర్టన్స్ అయితే ఉతుకుతానండి. అవి అయితే మాత్రం మిషన్కి వేయను, అవి తగిలిస్తాం కదండి హ్యాంగింగ్స్ దగ్గర, అవి ఊడొచ్చేస్తున్నాయని అవి అయితే ఉతుకుతాను. ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా వేసేసాను. కొంచెం పల్చటి వేస్తానండి వర్షాకాలం చలికాలం అయితే, అంటే ఆరడానికి ఈజీగా ఉంటుందని చెప్పి. ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకున్నాను. అబ్బా చూసారు కదా ఎంత కసువు వచ్చిందో ఈరోజు. ఇంకా ఈ వర్క్ అంతా ఫినిష్ అయ్యేలోపే ఇంకా ఒక్కొక్క డ్రాప్ అయితే వర్షం పడుతూ ఉందండి. బట్టలు అయితే మార్నింగే వేసేసేయాలండి, వాషింగ్ మిషన్లోనే కదా. బట్టలు తీసుకొని వచ్చాక వెజిటేబుల్స్ అవంతా సర్దాను కదండి, కొంచెం మట్టిగా ఉంటేను ఇల్లంతా మాపెట్టుకున్నాను. చూసారు కదా ఇల్లు అయితే ఎంత నీట్గా ఉనిందో. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.